హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గణిత గారడిలో అంకెలాట ఒకటి నేర్చుకుందాము. క్లూస్. ఇక్కడున్న తొమ్మిది పర్సుల్లో డబ్బులు ఉన్నాయి. వాటిపై ఈ చూడండి, ఈ టి ఎఫ్ ఎస్ అనే అక్షరాలు కూడా ఉన్నాయి కదా. ప్రతి పర్సులోనూ దానిపై ఉన్న అక్షరంతో మొదలయ్యే అంకెకు సమానమైన రూపాయలు ఉన్నాయి. ఉదాహరణకు టీ ఉందంటే అందులో రెండు, మూడు, పది, ఇరవై అంతకంటే తక్కువ సంఖ్య ఉండొచ్చు. అక్షరాల స్థానంలో మీరు ఆ అంకెల్ని రాయాలి. అలా రాసిన అంకెల మొత్తం చూడండి, అడ్డం, నిలువు, ఇట్లా ఐ మూలలలో ఎటు చూసినా ముప్పై ఆరు రావాలి. ఆలోచిస్తున్నారా? ఈ గణిత గారడి సమాధానం చూద్దాము. టి అంటే పది, ఈ ఎయిట్ అంటే ఈ ఎయిట్, ఈ ఎయిటీన్ మనకి thirty six, ten plus eight eighteen, eighteen plus eighteen thirty six. చూడండి, next T twenty, twelve, F అనగా ఫోర్. ఇక్కడ కూడా చూడండి, twenty plus twelve thirty two, thirty two plus four thirty six. అలానే ఎస్ అనగా సిక్స్, సిక్స్టీన్, ఎఫ్ అంటే ఫోర్టీన్. ఇది కూడా మనకు థర్టీ సిక్స్ కౌంట్ చేస్తే వస్తుంది. ఇలా మనం అడ్డం, నిలువు, ఇలా ఐ మూలగా మనం క్యాలిక్యులేట్ చేసినా కూడా థర్టీ సిక్స్ టోటల్గా మనకి వస్తుంది. ఇలాంటి మరెన్నో ప్రశ్నలు మీరు ప్రయత్నించి చూడండి. Thank you.